చైనా బంగ్లాదేశ్ మధ్య కీలక ఒప్పందం మొన్న జరిగింది. ఆ ఒప్పందానికి సంబంధించి సంతకాలు కూడా జరిగాయి. అదేంటంటే చైనాకి చెందినటువంటి క్షిపణుల తయారీ కేంద్రం ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏర్పాటు చేయడానికైతే ఈ సంతకాలు జరిగాయి. దీనికి సంబంధించి బంగ్లాదేశ్ వాయుసేన అలాగే China Electronic Group Corporation International మధ్య సంతకాలు జరిగిపోయాయి. రెండు కూడా అధికారికంగా ప్రకటన విడుదల చేశాయి. అయితే ఎక్కడ కేంద్రం ఏర్పాటు చేస్తున్నారనే విషయం తెలియలేదు, కానీ కేంద్రం కోసం అయితే, అంటే ఈ యొక్క తయారీ కేంద్రం కోసం అయితే చైనా ముందుకు రావడం జరిగింది. అంటే ఇటు పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని తన గుప్పెట్లో పెట్టుకొని భారతదేశాన్ని మరింత వ్యూహాత్మకంగా ఇబ్బంది పెట్టడానికి చైనాకి ఇది ఒక మంచి అవకాశం. బంగ్లాదేశ్ లాంటి దేశం ఇప్పుడు భారతదేశానికి దూరం అవ్వడం అనేది ఒక విధంగా, అంటే ఇలాంటి దేశం మన మధ్యలో ఉండడమే దరిద్రం, ఆ విధంగా విభజించడమే ఒక చండాలం. ఇప్పుడు పాకిస్తాన్ ఒక పక్కకు ఉంది, ఇది ఎలా ఉందంటే మొత్తం కరెక్ట్గా శంకలో ఉంది ఇది బంగ్లాదేశ్. కాబట్టి ఇలా విభజించడం కరెక్ట్ కాదు. ఎందుకు విభజించడం కరెక్ట్ కాదు? రేపు పొద్దున్న ఈ రెండు దేశాలు కలిసి ఉంటే పర్వాలేదు, కలిసి లేకపోతే పరిస్థితి ఏంటి అని ఆ మాత్రం ఆలోచించాలి. ఎవరు ఆనాటి పెద్దలు ఆలోచించాల్సింది. సరే, వాళ్ళకి ఇది లేదు కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఇవి. వీలైనంత వరకు బంగ్లాదేశ్కి మనం స్నేహంగానే ఉన్నాం, షేక్ హసీనా ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా. ఎందుకు అంటే బంగ్లాదేశ్ లాంటి దేశం కావచ్చు, చైనా లాంటి దేశం కావచ్చు, పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు, వీటితో ఎప్పుడూ కూడా కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటే ఇక మనకి ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అలాగని ప్రతిదానికి మనం తల వంచం. కాకపోతే ఈరోజు బంగ్లాదేశ్తో మొన్నటి వరకు ఎంత బాగుండేది, మనకి ఎటువంటి సమస్యలు వచ్చిందా? కానీ ఈరోజు చూడండి మొత్తం మారిపోయినాయి రాజకీయాలన్నీ. అంటే ఇది ఎంత ఇబ్బంది, అదేం పీకలేకపోవచ్చు, ఏం చేయలేకపోవచ్చు, కానీ మనకి ఇబ్బంది కదా. మనకి ఎందుకు దీనివల్ల ఒక రూపాయి అయినా నష్టం రావాలి, ఒక వ్యక్తి అయినా ప్రాణం పోవాలి? అది ఆ రాజకీయ ఇది ఉండాలి. అలాంటి ఆలోచన లేదు గత పాలకులకి లేదా గత పెద్దలకి. అందుకే ఈ విధంగా ఇంత చెత్తగా విభజించారు. ఈరోజు దాని యొక్క పర్యవసానం మనం అనుభవిస్తున్నాం.